మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. లూకా సువార్త 14వ అధ్యాయము 28 నుంచి 30 వచనాల్లో మనం చూడొచ్చు. మీలో ఎవడైనాను ఒక గోపురము కట్టింపగోరిన ఎడల దానిని కొనసాగించడానికి కావలసినటువంటి తన యొద్ద ఉన్నదో లేదో అని కూర్చుండి తగులబడి మొదట లెక్క చూచుకొనడా? చూచుకొనని ఎడల అతడు దాని పునాది వేసి ఒకవేళ దానిని కొనసాగింపలేకపోయినందున చూచువారందరూ ఈ మనుష్యుడు కట్ట మొదలు పెట్టెను కానీ కొనసాగింపలేకపోయినని అతని చూచి ఎగతాళి చేయసాగుదురు. కాబట్టి ఎవరైనా ఒక ఇల్లు కట్టాలంటే మొదట తన దగ్గర ఎంత ఉన్నది అనేది అంచనా వేసుకొని ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటిది కూడా చూసుకొని దాని ప్రకారం ఆ యొక్క కట్టడము కట్టడానికి దిగాలి ప్రియులారా. ఒకవేళ ఇవేమీ చూసుకోకుండా ఎంత ఖర్చు అవుతుందో, మన దగ్గర ఎంత ఉంది అనేది చూసుకోకుండా అతడు పునాది వేసి మధ్యలో వదిలిపెట్టినట్లయితే అతనిని చూచి ఎగతాళి చేస్తారు కదా అని ఇక్కడ ప్రభు చెప్తున్నాడు. దీన్ని ఆత్మీయమైనటువంటి కోణములో ఏ విధంగా ఆలోచన చేయాలంటే, ఇక్కడ గోపురము అనేది దేనికి సాదృశ్యంగా ఉందంటే ఒక వ్యక్తి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితానికి సాదృశ్యంగా ఉంది. ఒక వ్యక్తి ఆధ్యాత్మికమైనటువంటి స్థితిలో ప్రభునందు ఎదగాలి అని కోరుకునేటువంటి వాడు మొట్టమొదటిగా ప్రభువుని నమ్ముకోవటం వల్ల కలిగేటువంటి కష్టాలు కానివ్వండి, లేదంటే బాధలు కానివ్వండి, లేదంటే వేదన కానివ్వండి, లేదంటే శ్రమలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి అని అంటాడు ప్రభు. ఒకవేళ నీవు అవేమీ ఆలోచన చేసుకోకుండా నేను క్రీస్తునందు విశ్వాసం ఉంచుతానులే అని ముందు వచ్చేసి ఆ తరువాత కలిగినటువంటి శ్రమలను బట్టి నువ్వు వెనుకకు తీసేవాడివిగా ఉండకూడదు అని అంటాడు. ఒకవేళ వెనుకకు తీసేవాడివిగా ఉన్నట్లయితే అందరూ నిన్ను ఎగతాళి చేస్తారు కదా అని అంటాడు ప్రభు. అందుకని ఆ పై వచనాల్లో కనుక మనం చూస్తే, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రును, తన ప్రాణమును సహా ద్వేషించుకుంటే వాడు నా శిష్యుడు కానేరడు అని అంటాడు. ఎందుకని ఈ మాటలు ప్రభు అన్నాడు అంటే, ఆయనను వెంబడించే వాళ్ళు అందరినీ వదిలివేయాలా అంటే వదిలివేయటం కాదు, కానీ చాలామంది యొక్క జీవితాల్లో ప్రభువుని వెంబడించడం వల్ల వారి కుటుంబంలో నుంచే శోధనలు ఎదురవుతాయి, కష్టాలు ఎదురవుతాయి. సాధు సుందర్ సింగ్ భక్తుని కనుక మనం ఆలోచన చేస్తే అతడు సిక్కు కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా దేవుని యొక్క రక్షణను, దేవుని యొక్క వెలుగును చూచినటువంటి వాడుగా ఉండి ఆయన తన కుటుంబాన్ని సైతము వదిలివేయవలసి వచ్చింది. ఆ కుటుంబస్తులు అన్య దేవుడైనటువంటి యేసుక్రీస్తుని నువ్వెందుకు విశ్వసిస్తున్నావు, ఆయనను వదిలిపెట్టు అని ఎంతో బలవంతం చేశారు. కానీ నేను సొంత రక్షకుడిగా అంగీకరించినటువంటి యేసుని వదిలివేయను, అవసరమైతే మిమ్మల్నైనా వదిలేస్తాను అనేటువంటి దృఢమైనటువంటి విశ్వాసం కలిగిన వాడుగా ఉన్నాడు. చాలామంది కుటుంబాల్లో క్రీస్తు నిజముగా రక్షకుడని విశ్వసించి ఆయనను వెంబడిస్తున్నప్పుడు కష్టాలు కలుగుతాయి, శ్రమలు కలుగుతాయి. అందుకని ఇక్కడ అంటున్నాడు, నన్ను నిజముగా వెంబడించాలి అనుకునేటువంటి వాడు తన తల్లిని కానీ, తండ్రిని కానీ, బిడ్డలను కానీ, భార్యను కానీ, అన్నదమ్ములు కానీ వదిలివేయవలసి వస్తుంది. అటువంటి క్లిష్టతరమైనటువంటి పరిస్థితులు కూడా వదిలివేసి నన్ను వెంబడించినటువంటి వాడే నిజమైనటువంటి విశ్వాసి. అంతేకాదు కానీ ఇహలోకపరంగా వారిని వదిలివేసేయొచ్చేమో కానీ పరలోకంలో ఎంతకన్నా మరీ ఎక్కువగా అన్నదమ్ములను, తల్లిదండ్రులను వారు పొందుకుంటారు అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ఏదైనా ఒక గోపురం కట్టేటువంటి వాడు లేదంటే ఇల్లు కట్టేటువంటి వాడు ఏ విధంగా అయితే తన దగ్గర ఉన్నదాన్ని సరిచూసుకొని నవ్వుల పాలు కాకుండా తన యొక్క ఇంటిని నిర్మాణం చేసుకుంటాడో అలాగే మీ విశ్వాస జీవితం కూడా ఉండాలి అని ప్రభు ఇక్కడ సెలవిస్తున్నాడు ప్రియులారా. అందుకనే ప్రభు అంటాడు, నాగటి మీద చెయ్యి పెట్టి వెనుక తిరుగువాడు నాకు ఇష్టడు కాదు అని అంటాడు. దున్నటానికి బయలుదేరినటువంటి వ్యక్తి ముందుకు కొనసాగాలే కానీ రాళ్ళు వచ్చినాయి, రప్పలు వచ్చినాయి, నేను దున్నను అని వెనక్కి వస్తే పంటను కోసుకోలేడు ప్రియులారా. అలాగే తన యొక్క విశ్వాస జీవితంలో శ్రమ వచ్చిందని క్రీస్తును వదిలిపెట్టి వెనుకకు వెళ్ళేవాడు దేవుని రాజ్యానికి వారసుడు కాలేడు అని అంటాడు ప్రభు. యోబు యొక్క జీవితంలో అనేక శ్రమలు వచ్చినాయి, కానీ దేవుని యందు ఉన్నటువంటి విశ్వాసము సడలేదు. తన భార్య కూడా వచ్చి అంటుంది, ఎంతకాలము నీవు ఈ విధంగా ఉంటావు, దేవుణ్ణి దూషించి నువ్వు మరణం కమ్ము అని కూడా తన యొక్క సొంత భార్యనే అన్నప్పుడు, నువ్వు మూర్ఖురాలు మాట్లాడుతున్నట్లు మాట్లాడుతున్నావు, దేవుని వల్ల మేలును మాత్రమే అనుభవిస్తామా, కీడును అనుభవించమా మనం అని ఆమెను గద్దించినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి కుటుంబంలో నుంచి కలిగేటువంటి శ్రమలను కూడా ఎదుర్కోగలిగినటువంటి శక్తి ఉన్నప్పుడే క్రీస్తులో ముందుకు సాగాలి అని ప్రభు ఇక్కడ సెలవిస్తున్నాడు. కాబట్టి ఏదైనా వాక్య ధ్యానం ద్వారా మన జీవితంలో కూడా క్రీస్తును విశ్వసించినందువలన నీ కుటుంబ సభ్యులు కానీ, నీ బంధుమిత్రులు కానీ, నీ చుట్టుపక్కల కానీ ఒకవేళ నిన్ను వెలివేయవలసి వచ్చినప్పటికీ కూడా నీ కులం నుంచి, నీ మతం నుంచి ఏమాత్రము భయపడవద్దు అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ఏదైనా వాక్య ధ్యానం ద్వారా మన జీవితాలను స్థిరంగా కట్టుకుందాం, క్రీస్తులో నిలబడదాం, ఆయన ఇచ్చేటువంటి నిత్య రాజ్యానికి వారసులవుదాం. మన జీవితాలు నవ్వుల పాలు కాకుండా చూసుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఈ యొక్క ఉపమానము ద్వారా మిమ్మల్ని వెంబడించేటువంటి వ్యక్తి, మీరు లేదంటే తన యొక్క విశ్వాస జీవితాన్ని కట్టుకునేటువంటి వ్యక్తి ఏ విధంగా అయితే శ్రమ వచ్చినా ముందుకు కొనసాగాలని ప్రభావ మీరు బయలుపరచారు, అలాగా ప్రతి విశ్వాసి కూడా శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా మీ యందు విశ్వాసంతో మీ వైపు చూస్తూ కొనసాగే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి.